కాకుండా ఆ, రేపు సర్కార్ గారిది అత్యద్భుతమైన magic ప్రదర్శన, ఒకసారి అందరూ రండి అని చెప్పేస్తే దాదాపు ఒక పదివేల మంది ఒక స్టేడియంలోకి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఏమైపోయిందంటే టెన్ ఓ క్లాక్కి చెప్పారు, లెవెన్ అయింది, ఎవరు రాలేదు, అందరు ఆయన రాలేదు. ట్వెల్వ్ అయింది, సర్కార్ అంటే చాలా ఫేమస్, ట్వెల్వ్ అయింది అసలు రాలేదు. ఇంకా ఫైనల్గా ఇంకా అందరికీ విసుగు ఎత్తేసి ఎండ వచ్చేసి ఇంక వెళ్ళిపోదాం అనుకునే మూమెంట్లో ఆ సర్కార్ గారు వచ్చేస్తున్నారు అని అంటానే ఇంక అందరూ అటువైపు చూశారు. ఆయన అట్లా వచ్చి డయాస్ పైనకి వచ్చి వాచ్ ఇలాగ చూసి, నేను కరెక్ట్ టయానికే వచ్చాను అనుకుంటాను, సరే ఏ ఎమర్జెన్సీ వర్క్ ఉంది ఒకటి, అర్జెంటుగా వెళ్ళిపోతాను అని చెప్పారు. అంటే అందరికి ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. నేను కరెక్ట్ టయానికే వచ్చాను అని అన్ని అంతా చెప్పిన తర్వాత మీ వాచ్ని అందరూ ఒకసారి చెక్ చేసుకోండి అన్నాడు. పదివేల మంది చెక్ చేశారు, అందరు వాచ్ల్లోనూ పదే ఉంది టైం,
Wow.
అందరి వాచ్ల్లో. నేను నా కళ్ళతో చూశాను, అసలు మెస్మరైజ్డ్ అంటారు. మొత్తం ఆ స్టేడియంలో ఉండే ప్రతి ఒక్కడు సైలెంట్ అయిపోయాడు. నేను వెళ్ళిపోదాం అనేసరికి ఎంతమంది కోపం వచ్చేసింది. ఈయన magic చూడాలని అందరూ అందరూ డబ్బులు పెట్టి అంతమంది వచ్చారు. ఈయన సింపుల్గా అదే మాట అనేసి, మీ వాచెస్లో నేను కరెక్ట్ టైంకి వచ్చేసాను, ఒకసారి మీ వాచెస్ చెక్ చేసుకోండి అన్నాడు. ఫ్రస్ట్రేషన్ అంతా అందరు వాచ్లు చూసుకునే పరిస్థితి అందరూ సైలెంట్ అయిపోయారు. ప్రతి ఒక్కరి వాచీల్లోనూ టైం ఎంత అయిందంటే పది అయింది.
How it possible?
అది magic. Next మళ్ళీ magic start చేశాడు.
అంటే దానికి ఒక ఇది ఉంటుంది కదా సార్, ట్రిక్ ఏదో ఉంటుంది కదా.
ఇలాగ వచ్చి ఒక రోప్ని ఇలాగా, సరే ఒకటి magic చేస్తున్నానని చెప్పి తర్వాత మళ్ళీ magic start చేశారు. ఎందుకంటే డబ్బులు పెట్టాం పన్నెండు వందలు అప్పట్లోనే. ఇలాగా ఒక రోప్ తీసేసి ఇలాగా పైకి ఇసిరాడు. పైకి ఇసిరితే రోప్ వెళ్ళిపోయింది. ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చేసి రోప్ ఎక్కేసి పైకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది, కనపడలేదు. ఆశ అది ఎంత భయ, అసలు ఎట్లా ఉంటుందంటే గూస్ బంప్స్ వస్తా ఉంటాయి. ఇక్కడ కనపడలేదు, అయిపోయింది, వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళిపోయింది కనపడుకోకుండా. రెడీ వచ్చేయమ్మా అన్నాడు. అలాగా నడుచుకుంటూ వచ్చేసింది మళ్ళీ అమ్మాయి. అది ఒక అది చెప్తాను లేదా, ఇప్పటికీ దాన్ని తలుచుకుంటేనే అలా that is called as magic. అందుకనే సర్కార్.